నువ్వెవరు ఆపడానికి వదులు ఏం చేతను మా ఊరి పరు తీసాడు వీడు అందుకని ఇలా గొడ్డు బాధ బాత్తారా పోలీసు రిపోర్ట్ ఇస్తే ఏమో తెలుసా ఈ ఊళ్ళో నా మీద రిపోర్ట్ ఇచ్చేది నేను ఎవరో తెలుసా రావు బహదూర్ రాజేంద్రప్రసాద్ ప్రసాద్ రాజమండ్రి బ్రిడ్జం కాదే చేతిలో గన్ ఉంటే అందరూ భయపడతారు చాలా మంది ముందు ఈ గన్నగాడి సంగతి తెలుసుకొని నువ్వు అమ్మాయి దూరంగా జరుగు ఏయ్ నా పిల్ల నా ఇష్టం దూరం కాదు ఇంకా అతుక్కుంటాను నీకు అభ్యంతరం సంజ ఇంకా ఏం కావాలే నీ కూతురు అగ్గిపుళ్ళ జరిగిందిరా పెట్టిందిరా నీ మనవరాలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సంధ్య శ్రీమత ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది అది అత్తారింట్లో పెళ్లి చేసుకుని పుట్టింట్లో అడుగు పెట్టింది ఆశీర్వదించండి చూస్తావేంటే అక్షత్ర తీసుకురాగో ఏమిటమ్మా పెళ్లి చేసుకున్నావా ఇతనేనా ఎప్పుడు మూడు రోజుల క్రితం అదా ఇప్పుడు ముఖ్యం అది ఎవరిని కట్టుకొచ్చింది రావు బహదూర్నా జమీందార్నా పిఠాపురం రాజానా వెంకటగిరి యువరాజానా ఎవరయ్యా ఎవరు నువ్వు చెప్పు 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 నువ్వు ఎవరివో మా వాళ్ళకి తెలియాలి కదా చెప్పు వినండి వినండి నా పేరు ఏంటి ఏంటి ఎన్ని పేరు రాజు ఏ పని చేస్తావు ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ అదే హోటల్ ఇడ్లీ సాంబార్ కాకపోతే ఐటమ్స్ వేరేనా అంత వస్తుంది రావు బహదూర్ విశ్వేశ్వరయ్య గారు చూసారుగా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కడుంటే ఏమిటి చదువు ముఖ్యమన్నారు పంపించాను డిగ్రీ తెస్తుందనుకుంటే మొగుడు తెచ్చుకుంది అది చేసింది తప్ప కాదా తప్పు కాదు నువ్వు మాట్లాడకు నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యలేదు అది నీ భార్య అని నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు అల్లుడు అని నేను అనుకోవడం లేదు అలా చూస్తారే మీరే ఇంటి పెద్ద చెప్పండి అది కాదా మరి చెప్పండి ఒక విధంగా తప్పు కాదు అనిపిస్తుంది ఎత్తలాగా మాత్రం తొందరేది అంటావు

అప్పుడే వెళ్ళిపోయే వాళ్ళ పచ్చి ఉన్నానరా నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా అప్పుడు పూజ ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అసలు అసలు ఫోటోలు ఫ్రేములు ఎందుకు నాన్న అది మన ఆచరణ దీన్ని మొదలెట్టింది ఎవరు అనగనగనగనగా ఒక రాజు ఎప్పుడు కదా విన్నా ఆయనే నీ మొత్తాత ఆయనకి ఎంతమంది కొడుకులు మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు గడుస్తున్నావు చెప్పు దానికి పెళ్లి పెళ్ళి అయింది ఎవరికో తెలుసా మరి మనీ పెళ్ళేంట్రా నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భారీ అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా అసలు నువ్వు నా తండ్రి నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు నన్నీ అడగద్దని పాపుతావా నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటరా ఏంటంటే బాబారు అమ్మాయి పెళ్లి చేసేస్తున్నట్టుగా మీది ఎలాంటి వంశం మీకు ఎలాంటి చరిత్ర ఉంది మీ అమ్మాయి చేసేసింది ఏంటండి అండి అయిపోయింది అది అయిపోయింది మంచి కదా ఉన్నోడే కదా కదా కాదు తెలియట్లా అయినా ఆ పిల్ల ఏదో పని చేసిందండి మీరేంటండి దద్దంలో వదిలేశారు నాకు తగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బల్లో కూడా నువ్వే గొప్ప

ప్రేమిస్తున్నట్టు కాని మూడు రోజుల క్రితం పెళ్లి కాని మాకు తెలియచేసావా బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావు వాడి కోపం ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా బాధపడకు ఊరుకోమ్మా ఊరుకో చాలు. చాలూ పచ్చడి లేవే ఇప్పుడే తెస్తానమ్మ గారు వంటలు సూపర్ కూర్చోండి ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ ఏమిటి మీ మనవరాలకి పెళ్లి కదా అని అడిగారు అమ్మాయి అతను కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకున్నారు అని చెప్పానయ్యా అతను కాలేజ్ స్టూడెంట్ కాదు క్యాంటీన్ ఓనర్

చాలా కాలం అయింది కదా జూన్ మూడు నెలల్లోనే మీ ప్రేమ పెళ్ళి అయిపోయా ఈ జూన్ గా తయ్యారు లాస్ట్ ఇయర్ జూన్ అవును పోయిన సంవత్సరం అమ్మాయి కాలేజీలో ఎప్పుడు జరిగింది సమాధానం చెప్పామయ్యా మీకు మరీ చారస్తాం అమ్మాయి కాలేజీలో చేరి మూడేళ్ళయింది పెళ్లి ఇప్పుడు ఎందుకు ఏదో ఒక రకంగా పడిపోయారు అవునయ్యా ఈ సంగతి మీ తెలుసా నాకు నాన్న లేరండి మరెక్కడ పెరిగా అనాథాశ్రమంలో అది అసలు చరిత్ర క్యాంటీన్ అనాథ శరణాలయం పూజ్యులైన తండ్రి గారు విన్నారా మాటకి ముందు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉన్న వంశం చెప్పుకుంటారు మా తాత నూట పదేళ్లు మా ముత్తాత నూట పదిహేను ఏళ్ళు బతికారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడ మెడికల్ కాలేజ్ కట్టారంటారు వచ్చాడింటి కల్లుడు ఇడ్లీ సాంబార్ అసలు అసలు ఏముందని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావయ్యా మాది రాజవంశం వెయ్యి ఎకరాల అరటి తోట రెండు వేల ఎకరాల మాగాని అదే మా పొజిషన్ సముద్రంలో మహానదులు కలుస్తాయి పిల్ల కాలువలు కలం మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పిక తీర్చుకోవడానికి దోశ నీళ్లు కూడా పనికిరావు పిల్లకాలం నీటితోనే దప్పికి తీరుతుంది కదా తాతయ్య గారు మీరు అలా మధ్య నుంచి వచ్చేటండి లోపల రండి భలే వరే అసలు నేను పట్టించుటే కదా అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసింది మీ నాన్నగారి స్థానంలో నేను అలాగే బిహేవ్ చేస్తాను ఏమండి ఇక్కడి నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి కరెక్ట్ కదా అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్లో జరిగింది అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో మన పరిచయం ప్రేమగా మారింది ఆస్తిపాస్తు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం అది కూడా ఇప్పుడు నేను ఫార్ నుంచి రాగానే జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్ ఓకే బాగుందా స్టోరీ అర్థమైందా మళ్ళీ చెప్పనా అక్కర్లేదుగా రండి సరిగా ఉంది లోపకెళ్దాం ఇంట్లో అంతా ఏమయ్యారు అయ్యగారు పొలానికి వెళ్ళారండి ఇంట్లో అందరూ గుడికి వెళ్ళిపోయారండి అందరూ కలిసి ఒక్కసారి గుడికెందుకు వెళ్ళారు సంజీమ గారు పెళ్లి చేసుకొచ్చినారు కదండి అక్కకి పెళ్ళైందా అయిందా మా ఎలా ఉంటాడే వద్దు నువ్వు చెప్పదు నేనే వెళ్ళి చూస్తా